Welcome to ninety T V news. ప్రతిక్షణం ప్రజల పక్షం. రుద్రవరం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను వివిధ శాఖల కార్యాలయాలలో జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేసిన అధికారులు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని మండల రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ రవీంద్ర ప్రసాద్ జాతీయ జెండాను ఎగరవేసి జెండా వందనం చేశారు. అంతేకాకుండా మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి, ఎంపీపీ ఎం బాలస్వామి జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు. రుద్రవరం పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ నిరంజన్ రెడ్డి మువ్వెన్నెల జెండాను ఎగరవేసి జెండా వందనం స్వీకరించారు. రుద్రవరం అటవీ క్షేత్ర కార్యాలయంలో sub D F O Srinivasa Reddy, forest range officer Sripathi Naidu జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రవీంద్ర ప్రసాద్ మరియు రెవెన్యూ సిబ్బంది, ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి, ఎంపీపీ ఎం బాలస్వామి మరియు మండల ప్రజా పరిషత్ కార్యాలయం సిబ్బంది, ఎస్ఐ నిరంజన్ రెడ్డి మరియు పోలీస్ సిబ్బంది, sub D F O Srinivasa Reddy, forest range officer Sripathi Naidu మరియు ఫారెస్టర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గుంజు గట్టిగా.
ఊడి పడుతుంది దింపే
మళ్ళీ సరే.
పైకి దింపి మళ్ళీ కట్ట.
జర ఏయ్ జర.
బాసార్ కూడా వచ్చాడు.
Salute down. Party Vishram. Salute జాతీయ salute.
అయింది సార్.
Party down.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం యాక్చువల్గా మనం స్వాతంత్ర దినోత్సవం అలాగే గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. స్వాతంత్రం అంటే మన దేశానికి పూర్తిగా మనం బ్రిటిష్ పాలన నుంచి విముక్తి కలిగిన రోజు. దాని తర్వాత మనకు ఈ గణతంత్ర దినోత్సవం అనేది మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అంటే అంతకుముందు పాత బ్రిటిష్ కాలం చట్టాలు దానిలోకి అనుకూలంగా మనం ఉండేవాళ్ళము. తర్వాత మనమంతా రాజ్యాంగం రాసుకున్నాము స్వాతంత్రం వచ్చినాక. అది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మనకు అమల్లోకి వచ్చింది. ఈ రాజ్యాంగం ప్రకారం మనం ప్రతి ఒక్కరం మనకందరికీ హక్కులు ఉంటాయి. ఈ హక్కులు అనేది మన హక్కులు మనం కాపాడుకోవాలి. అట్లే సేమ్ టైం వేరే వాళ్ళ హక్కులకు కూడా మనం భంగం కలిగించకూడదు. దాంతోపాటు మనకు బాధ్యతలు కూడా ఉన్నాయి.
బాధ్యతలు అంటే ప్రాథమిక విధులు కూడా ఉన్నాయి, అవి కూడా మనం పాటించాలి. జస్ట్ మనం ఊరికే హక్కులు ఒకటి ఉపయోగించుకుంటున్నాం కానీ బాధ్యతలు ఎవరు సరిగా నిర్వర్తించడం లే. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం రాజ్యాంగ ప్రకారం నడుచుకొని మన దేశం అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మనకు ఉండే ప్రధాన సమస్యల్లో నిరుద్యోగం ఒకటి, తర్వాత పేదరికం రెండు, ఇట్లాంటి మెయిన్ సమస్యలన్నీ దానిలకు మనం వీలైనంత వరకు అవన్నీ పోగొట్టాలంటే ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలి. పనిచేస్తూ తర్వాత ఇతరులకు కూడా తెలియజేయాలి, ఈ రకంగా ఉంటామని చెప్పి. చాలా మంది మనకు పిల్లలు ఉంటారు, స్కూళ్ళకు సరిగా పోరు, ఎక్కడైనా పని చేస్తుంటారు హోటల్స్లో అక్కడ ఇక్కడ. ఏం చేయాలో మనం కనపడితే ఏం చేయాలా తిరుమలేష్?
తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేయాలి.
దానికి సంబంధించి మధ్యలో మనకు ఆపరేషన్ ముస్కాన్ పెట్టినారు. పిల్లలను మనం తీసుకొని పోయి ఎక్కడైనా స్కూళ్ళలో చేర్పించాలా. తర్వాత ఒకవేళ స్కూల్స్ వాళ్ళు చదువుకోలేని పరిస్థితి, ఇండ్లు అట్లా లేకుండా అనాథలు ఏంటి కనుక వాళ్ళని సపరేట్ హాస్టల్లో పెట్టించి మనం చదివించాలి.
కానీ అదేవిధంగా ఐక్యతలో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా మన వంతుగా మనం కృషి చేస్తూ ముందుకు తీసుకొని పోవాలి. ఇప్పుడిప్పుడే మనకు ఆర్థికంగా కూడా మంచి ఉన్నత దేశాలతో పోటీ పడుతూ ముందుకు వెళ్తున్నాము. ఇంకా వెళ్ళడానికి చాలా మనకు ఉన్నటువంటి వనరులు చాలా ఉపయోగపడుతున్నాయి. అదేవిధంగా సార్ చెప్పినట్టు డెడికేషన్ ఉండాలా, సిన్సియారిటీ ఉండాలా, హానెస్ట్ ఉండాలా. ఇవన్నీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ముందుకు వెళ్తాము. అదేవిధంగా మన దేశ రక్షణలో మనం కూడా యూనిఫామ్ సర్వీస్లో మన పార్షియల్గా we are also supporting to the public and nature కాబట్టి మనం ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళి మనం ఆక్సిజన్ ఇస్తున్నాము, పంచభూతాలను ప్రొటెక్ట్ చేస్తున్నాము, వన్యప్రాణులు మూగజీవాలను కాపాడుతున్నాము. కాబట్టి మన యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి మనం.
అయితే సంపూర్ణంగా ప్రజల చేతిలో వచ్చిందో మన యొక్క ప్రజాస్వామ్యము ప్రజల చేత ప్రజల వలన ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్యంలో ఈరోజు మన దేశం అంతా ఈరోజు ఒక పరిపాలన అనేది సాగుతుంది. ఈ పరిపాలనలో మనది ఒక ఫారెస్ట్ అంటే మనది ఒక భాగము. మనది వచ్చి అటవీ సంరక్షణ అనేది మన యొక్క ముఖ్యమైన కర్తవ్యం. కాబట్టి మనమందరము ఐకమత్య ఐకమత్యంగా ఉంటూ మన యొక్క డివిజన్కి మంచి పేరు తీసుకొని రావాలి. ప్రతి ప్రొడక్షన్ విషయంలో మనందరూ ఒకరొకరు కలిసికట్టుగా ఉంటూ ఈ యొక్క మన యొక్క అటవీ యొక్క శాఖను ఒక ఉన్నత స్థానం నిలపాలని కోరుకుంటూ ఇంతతో ముగిస్తున్నాను. జై హింద్.
ఇక్కడ హాజరైన ఆఫీసర్స్ అందరికీ యా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
గణతంత్ర దినోత్సవం అంటే చెప్పారు సార్లు, చెప్పారు, నాకు చెప్పారు. అంటే స్వాతంత్రం వచ్చి మనకి నలభై నలభై ఏళ్ళు స్వాతంత్రం వచ్చింది. అప్పుడు మనకి అంటే పరిపాలన ఏ విధంగా చేసుకోవాలని తెలియదు. పంతొమ్మిది వందల యాభైలో మనకి సంపూర్ణ స్వరాజ్యం ఏర్పడింది. అప్పటి నుండి మనం అంటే ఏ ఏ విధంగా మనం రాజ్యాంగ అంటే ప్రభుత్వాన్ని నడపాలని అని వాళ్ళు కొన్ని రాజ్యాంగ నిర్మాతలుగా ఏర్పాటు చేసి, అంటే బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఆ రాజ్యాంగ ముసాయిదా కమిటీని ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అది ఆమోదం చే జరిగింది. పంతొమ్మిది వందల యాభై నుండి మనకి పూర్తి స్వరాజ్యం వచ్చిందన్నమాట. దా- ఆ- అది దాని ఉద్దేశంనే మనం జనవరి ఇరవై ఆరో తేదీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీ మనం ఆ, రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. ఈరోజు మనం డెబ్బై ఐదు పూర్తి పూర్తయింది. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అంటే మనం డెబ్బై అంటే స్వాతంత్రం జరిపి అంటే మనం జరిపినాం, కానీ మనం ఈ విధంగా ఇప్పుడు అంటే పరిపాలన చేస్తున్నాం. దాంట్లో అందు ఆ పరిపాలనలో భాగంగా మనం మన డిపార్ట్మెంట్ ఒకటి భాగము. అంటే మనం మన డ్యూటీని మనం కర్తవ్యం మనం కరెక్ట్గా చేసుకుంటూ వస్తే అదే మనం మనం.